ఇక ఉదయగిరి నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త మేకపాటి రాజగోపాల్ రెడ్డిని గెలిపించడమే తన ఆశయం అని చెప్పి నియోజకవర్గ పరిశీలకులు కొడవలూరు ధనంజయ రెడ్డి చెప్పారు. ఏదైతే ఇక్కడ ఉదయగిరి నియోజకవర్గంలో జరిగిందో ఇటు గ్రామ కమిటీల యొక్క అభినందన సభ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు కొడవలూరు ధనంజయ రెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో తాను ఇక్కడ అబ్జర్వర్గా పనిచేశానని, ఇక్కడ ఉండే 8 మండలాల్లో తనకు బాగా పట్టుందని, అందరూ నాయకులు కూడా తెలుసునని, ఇక్కడ రాజగోపాల్ రెడ్డిని ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలి, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసుకోవటమే తన ఆశయం అని చెప్పి ఆయన అన్నారు. ఏదైతే ఇక్కడ ఇన్ఛార్జిగా ఉన్న రాజగోపాల్ రెడ్డి తనకు బాధ్యతలు అప్పచెప్తారో అవి 100కి 100% నెరవేరుస్తానని, ఖచ్చితంగా తన వంతు కృషి చేసి రాజగోపాల్ రెడ్డి గెలుపులో ముఖ్య పాత్ర పోషిస్తానని చెప్పి కొడవలూరు ధనంజయ రెడ్డి చెప్పడం జరిగింది.
మన రాజగోపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వారు ఏ విధంగా మమ్మల్ని ఇక్కడ ఈ ఉదయగిరి కాన్స్టిట్యున్సీలో వాడుకుంటారో, అంటే పరిశీలకులు అంటే మీకు అలా నాయకత్వానికి ఉదయగిరి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపుకు పనిచేసేవాడినే కానీ మరి ఇంకేమీ కాదు. దయచేసి ఏ రాజకీయంలో జనరల్గా అలకలు ఉంటాయి, అలకలేందే రాజకీయం లేదు జనరల్గా. దాన్ని సమన్వయం చేసుకొని వారికి అందరినీ గ్రామ స్థాయిలో పేరు పేరున కలవలేరు కాబట్టి వారు నన్ను ఏ భాగానికి పోయి, ఏ గ్రామానికి పోయి, ఏ మండలానికి పోయి అక్కడ గ్రామ సమస్యలు, కార్యకర్తల సమస్యలు, నాయకుల సమస్యలు ఏదన్నా ఉంటే వారికి తెలియజేసి సమన్వయం చేసి పార్టీని గెలిపించుకునేటువంటిదే ముఖ్యమైనటువంటి బాధ్యతగా మాకు ఈ పదవిని ఇచ్చారు. దానికోసమే మేము పనిచేస్తామని చెప్పి సభామూలకంగా ఇక్కడ ఒక విచ్చేసినటువంటి ఉదయగిరి నాయకులకు, ఈ గ్రామస్తులకు, ఈ మండలంలో ఉన్నటువంటి ప్రతి నాయకుడికి నేను తెలియజేస్తూ ఉన్నాను. ఈ కొద్ది రోజుల ముందు మనం ముందడుగు వేయలేకపోయాం. ఆ లోపాలని ఈసారి మనం సర్దిద్దుకొని మన గెలుపుకి మనమే కారకులు కావాలి అనేటువంటి ఒక నినాదంతో రాజగోపాల్ రెడ్డి గారిని మాకు ఆయన ఏ టైంలో ఏ డ్యూటీ ఇచ్చినా ఉదయగిరి నియోజకవర్గాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిపించుకునే దానికి 24/7 మేము అవైలబిలిటీ ఉంటామని చెప్పి.